నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరికీ నేను ఒక మంచి టిప్ అయితే చెప్తాను అనమాట. చాలామందికి మోకాళ్ళ నొప్పులు అన్నమాట. నడవలేరు, 4 అడుగులు వేస్తే కూడా మోకాళ్ళు చాలా విపరీతమైన నొప్పి వస్తుందన్నమాట. ఒక సింపుల్ చిట్కా అయితే చెప్తాను, దీన్ని ట్రై చేసి చూడండి, కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది మీకు. అదేంటో చూద్దామా? ఒక స్పూన్ మెంతులు నానబెట్టుకోండి. మెంతులు ఒక 2 గంటలు నానిన తర్వాత మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఈ పేస్ట్ మోకాళ్ళకి అప్లై చేయండి. బాగా రుద్దేసి ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలాగన ఒక 41 డేస్ చేశారంటే మీకైతే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇంకో టిప్ చెప్తాను చూడండి. కొంచెం కాళ్ళు లావుగా ఉండి మోకాళ్ళ దగ్గర నీరున్నట్టు, ఒత్తితే నీరున్నట్టుగా అలా అనిపిస్తే ఇలా చేయండి. ఈ నువ్వుల నూనె ఉంటుంది కదా, ఈ నువ్వుల నూనె ఒక 2 స్పూన్లు తీసుకొని అందులో వెల్లుల్లి వేసి గోరువెచ్చగా కాగబెట్టి దీన్ని గోరువెచ్చగా కాళ్ళకి అప్లై చేయండి. బాగా మసాజ్ చేయండి. రోజు ఇలా రాత్రిపూట చేశారంటే కొద్దిగా అక్కడ ఉండేటువంటి వాటర్ అంతా లాగేస్తుంది అనమాట. ఈ ఆయిల్ పెయిన్ అనేది మీకు కొంచెం తగ్గి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. ఇంకో టిప్ చూద్దామా? 2 తమలపాకులు తీసుకొని ఆముదం అప్లై చేసి కొంచెం వేడి చేసి గోరువెచ్చగా ఈ మోకాళ్ళ చిప్పల పైన పెట్టండి. ఇలా రోజు కానీ చేస్తారంటే ఆ చిప్పల్లో ఉండేటువంటి నీళ్లు లాగేయడం మీకు నొప్పికి చాలా హాయిగా ఉంటుంది. ఒక క్లాత్తో కట్టేసి అలాగే పడుకోండి, మార్నింగ్ తీసేయండి. ఇలాగన ఒక 5-6 రోజులు చేస్తారంటే మీకు ఆ మోకాళ్ళ నొప్పులు అనేది కొంచెం రిలీఫ్గా ఉంటుందన్నమాట. ఓకేనా? Thank you. ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే కొంచెం మోకాళ్ళ నొప్పుల నుంచి మనకి రిలీఫ్ వస్తుందన్నమాట. అదేవిధంగా చిన్న చిన్న ఎక్సర్సైజులు, కాళ్ళు ఇలా ఇలా కదపడం, వాకింగ్ కూడా ఎక్కువ చేయకూడదు, కొంచెం దూరం అనమాట. ఫుడ్ తిన్నాక అటు ఇటు ఒక 2 సార్లు నడిస్తే సరిపోతుంది. మరి వాకింగ్ ఎక్కువ చేసినా కూడా మనకి మోకాళ్ళు అరిగిపోయి ఎక్కువ పెయిన్ వచ్చేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలాగ ఆయిల్స్ మసాజ్ చేసుకుంటూ ఉంటే మీకు కొద్దిగా రిలీఫ్గా ఉంటుందన్నమాట, హాయిగా నిద్రపడుతుంది. ఓకేనా? Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you.